ఎస్, మనం ముందుగా ప్రిడిక్ట్ చేసినట్టుగానే PRO KABADDI SEASON 12 యొక్క టాప్ 4కి క్వాలిఫై అయిపోయింది తెలుగు టైటన్స్. మనం ముందుగా అనుకున్నాం యూపీ యోధాస్ గనక ఇవాళ యూముంబాని ఓడించగలిగితే తెలుగు టైటన్స్ టాప్ 4కి స్కోర్ డిఫరెన్స్ ఆధారంగా క్వాలిఫై అయిపోతారని. ఇవాళ మ్యాచ్లో అదే జరిగింది. యూపీ యోధాస్ యూముంబాని 3 పాయింట్ల వ్యత్యాసంతో ఓడించడం జరిగింది. దీంతో స్కోర్ డిఫరెన్స్ ఆధారంగా ఇవాళ తెలుగు టైటన్స్ టాప్ 4కి క్వాలిఫై అయిపోయారు. 9 ఏళ్ల తర్వాత మనకు లభించినటువంటి సువర్ణ అవకాశంగా మనం దీన్ని అభివర్ణించుకోవచ్చు. అండ్ దీనికి మనం thanks చెప్పాల్సింది మాత్రం యూపీ యోధాస్ టీం కనే చెప్పాలి. వాళ్ళ రైడర్స్ కావచ్చు, వాళ్ళ డిఫెండర్స్ కావచ్చు, వాళ్ళకి ప్లే ఆఫ్స్లో ఎటువంటి అవకాశం లేకపోయినా కూడా వాళ్ళ కోచ్ యొక్క లాస్ట్ మ్యాచ్ కాబట్టి ఆయనకి ట్రిబ్యూట్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఫుల్ ఎనర్జీ తోటి, ఫుల్ ఫోకస్ తోటి ఆడడం జరిగింది. అండ్ అది తెలుగు టైటన్స్కి అడ్వాంటేజ్ అయింది. యూముంబా ఇవాళ యూపీ యోధాస్తో పరాజయం పాలవడంతో స్కోర్ డిఫరెన్స్ ఆధారంగా దాదాపు 9 ఏళ్ల తర్వాత తెలుగు టైటన్స్ మళ్ళీ టాప్ 4లోకి ఎంట్రీ ఇచ్చేసింది. తెలుగు టైటన్స్ ఈసారి టాప్ 4లో భాగంగా రాబోయేటువంటి మ్యాచ్లో మినీ క్వాలిఫైయర్స్ ఆడబోతోంది బెంగళూరు బుల్స్తో. మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసాం 26వ తారీఖున తెలుగు టైటన్స్ బెంగళూరు బుల్స్తో మినీ క్వాలిఫైయర్స్ ఆడతారని. సో ఆ మ్యాచ్లో తెలుగు టైటన్స్ నెక్స్ట్ తలపడబోతోంది. సో బెంగళూరు బుల్స్కి మనం ఇవ్వాల్సినటువంటి బాకీ చాలా ఉందని చెప్పాలి. సీజన్ 2 రివెంజ్ తీసుకోవాలి, సీజన్ 5 రివెంజ్ తీసుకోవాలి, సీజన్ 6 రివెంజ్ ఇంకా బాకీ ఉంది. సో ఈ రివెంజెస్ అన్నీ కూడా ఆ మ్యాచ్లో ప్లాన్ చేయాలి తెలుగు టైటన్స్. డెఫినెట్గా ఆ మ్యాచ్ని కూడా వర్కౌట్ చేస్తే కనుక తెలుగు టైటన్స్ విజయం సాధించవచ్చు. ఫస్ట్ టైం ఫైనల్స్కి వెళ్ళినా మనం ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు, ఎందుకంటే తెలుగు టైటన్స్కి అంత మంచి ప్లేయర్స్ ఉన్నారు ఈ సీజన్లో. అండ్ కోచ్ కూడా ఈ టీంని చాలా చక్కగా లీడ్ చేస్తున్నారు కాబట్టి ఆల్ the best చెప్పేసుకుందాం. SAI KABADDI TELUGU ఈసారి ప్రిడిక్ట్ చేస్తుంది మినీ క్వాలిఫైర్స్లో కూడా తెలుగు టైటన్స్దే విజయం అని. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.